కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇక ఈరోజు సప్త శనివారాల వ్రతంలో మూడవ వారం అండి. yalakalamala వేయాలనిపించింది స్వామివారికి, అందుకనే తెల్లదారానికి పసుపు రాసుకుని ఇరవై ఒక్క యాలకులు అయితే గుచ్చుకుని యాలకుల దండ అయితే తయారు చేసుకున్నాను. ఇక ఆ స్వామి పూజకి అన్నీ ఏర్పాటు చేసుకున్నాను. ఏడు నువ్వుల ఉండలు, ఏడు అరటిపళ్ళు, నల్ల ద్రాక్ష, శనగలు, పాలల్లో అటుకులు, పంచదార కలిపి ఇలాగా నైవేద్యంగా ఏర్పాటు చేసుకున్నాను. ఇక స్వామికి ముందుగా అభిషేకం అయితే చేసుకున్నాను. ఎప్పటిలాగే జలము, పసుపు నీరు, కుంకుమ నీరు, అలాగే గంధోదకంతో అక్షతలు, పుష్పాలతో. ఇక ఏడు పిండి ప్రమిదలైతే సిద్ధం చేసుకున్నాను. ప్రతి పిండి ప్రమిదలో ఏడేడు ఒత్తులు ఉండేటట్టుగా చూసుకోవాలి. సప్త శనివారాల వ్రతం ఏడు వారాలు కాబట్టి. తర్వాత పంచామృతాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, పంచదార, తేనె, ఆవు నెయ్యితో పంచామృత అభిషేకం అయితే చేశాను స్వామివారికి. ముందుగా అభిషేకించిన నీటిని తలపై జల్లుకుని మిగిలిన నీటిని తులసి కుండీలో అయితే పోసేసానమాట. ఇక పంచామృత అభిషేకం చేసింది పక్కన ఉంచుకున్నాను, ఉపవాసం కాబట్టి తర్వాత తీసుకోవడానికి. తర్వాత పసుపు, కుంకుమ, గంధం, అక్షతలతో స్వామిని ఇలా సేవించుకుని బొట్టయితే పెట్టుకుని పుష్పాలైతే సమర్పించుకున్నాను. ఇవాళ నూట ఎనిమిది చామంతులతో అర్చన చేద్దామని తెప్పించుకున్నానన్నమాట. ఇక విఘ్నేశ్వరుని అష్టోత్తరాలు, శనేశ్వరుని అష్టోత్తరాలు, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకున్నాను. గోవిందనామాలు, అలాగే ముందుగా సుప్రభాతం ఇవన్నీ చదువుకున్నానన్నమాట. ఏడు ఒత్తులతో కూడిన ఏడు పిండి దీపాలను కూడా వెలిగించేసుకున్నాను. కొబ్బరికాయ కొట్టేశాను. ఇక పూర్తి అలంకరణ అయితే ఇలా ఉందన్నమాట. మూడవ వారం సప్త శనివారాల వ్రతం.
ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం గణాధిపతయే నమః.
ఓం వినాయకాయ నమః ఓం విఘ్నరాజాయ నమః ఓం గౌరీపుత్రాయ నమః ఓం గణేశ్వరాయ నమః ఓం స్కందాగ్రజాయ నమః అభయాయ నమః ఓం పూషాయ నమః ఓం దక్షాయ నమః ఓం అధ్యక్షాయ నమః ఓం ద్విజ
వెంకటేశ్వర సుప్రభాతం అయితే చదువుకున్నాను. తర్వాత శనేశ్వర స్తోత్రం చదివాను.
నమో నీల మధుకాయ నీలోత్పల విభాయ చ నమో ఘోరాయ రౌద్రాయ భీషణాయ కరాళినే నమస్తే సర్వభక్షాయ బలీముఖ నమోస్తుతే.
తర్వాత గోవిందనామాలు చదువుకున్నాను.
గోవింద హరి గోవింద గోకులనందన గోవింద శ్రీ శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః.
వెంకటేశ్వరుని అష్టోత్తర శతనామావళి చదువుతూ నూట ఎనిమిది చామంతులతో అర్చన చేసుకున్నాను.
ఓం లక్ష్మీపతయే నమః. ఓం కరుణామయాయ నమః. ఓం అచ్యుతాంశాయ నమః.
జగద్వందాయ నమః ఓం గోవిందాయ నమః ఓం శాశ్వతాయ నమః ఓం ప్రభువే నమః ఓం శేషాద్రి నిలయాయ నమః ఓం దేవాయ నమః ఓం కేశవాయ నమః ఓం మధుసూదనాయ నమః ఓం అమృతాయ నమః ఓం విష్ణవే నమః ఓం అచ్యుతాయ నమః ఓం పద్మినీప్రియాయ నమః ఓం ధరాపతయే నమః ఓం ధరాపతయే నమః ఓం సురపతయే నమః ఓం నిర్మలాయ నమః ఓం దేవపూజితాయ నమః ఓం చతుర్భుజాయ నమః ఓం చక్రధరాయ నమః ఓం త్రిధామ్నే నమః ఓం త్రిగుణాశ్రయాయ నమః ఓం నిర్వకల్పాయ నమః ఓం నిష్కలంకాయ నమః ఓం నిరాతంకాయ నమః ఓం నిరంజనాయ నమః ఓం నిరాభాసాయ నమః ఓం నిత్యతృప్తాయ నమః ఓం నిరుపద్రవాయ నమః ఓం నిర్గుణాయ నమః ఓం గదాధరాయ నమః ఓం సారంగపాణయ నమః ఓం నందకినే నమః ఓం శంఖధారకాయ నమః ఓం అనేకమూర్తయే నమః ఓం అవ్యక్తాయ నమః ఓం కటిహస్తాయ నమః ఓం వరప్రదాయ నమః ఓం అనేకాత్మనే నమః ఓం దీనబంధవే నమః ఓం ఆర్తలోకాభయప్రదాయ నమః ఓం ఆకాశరాజవరదాయ నమః ఓం యోగీ హృత్పద్య మందిరాయ నమః ఓం దామోదరాయ నమః జగత్పాలాయ నమః ఓం పాపజ్ఞాయ నమః ఓం భక్తవత్సలాయ నమః ఓం త్రివిక్రమాయ నమః ఓం సింసుమారాయ నమః ఓం జటామకుటశోభితాయ నమః ఓం శంఖమధ్యోన్న సన్మంజు కింకిన్యార్జ కరండకాయ నమః ఓం నీలమేఘ శ్యామ తనవే నమః ఓం బిల్వపత్రార్చన ప్రియాయ నమః ఓం జగద్వ్యాపినే నమః జగత్కర్తే నమః జగత్సాక్షిణే నమః జగత్పతయే నమః ఓం చింతింతార్థప్రదాయకాయ నమః ఓం జిష్ణవే నమః ఓం దశర్హాయ నమః ఓం దశరూపవతే నమః ఓం దేవకీనందనాయ నమః ఓం శౌర్యే నమః ఓం హయగ్రీవాయ నమః ఓం జనార్దనాయ నమః ఓం కన్యశ్రవణాతారేఢ్యాయ నమః ఓం పీతాంబరధరాయ నమః ఓం అనగాయ నమః ఓం వనమాలినే నమః ఓం మృగాయ సక్తమానసాయ నమః ఓం అశ్వారూఢాయ నమః ఓం ఖడ్గధారిణే నమః ఓం ధనార్జన సముత్సుకాయ నమః ఓం గణసారల సన్మంద్య కస్తూరి తిలకోజ్వలాయ నమః ఓం సచ్చిదానంద రూపాయ నమః ఓం జగన్మంగళదాయకాయ నమః ఓం యజ్ఞరూపాయ నమః ఓం యజ్ఞభోక్త్రే నమః ఓం చిన్నయాయ నమః ఓం పరమేశ్వరాయ నమః ఓం పరమార్థప్రదాయ నమః ఓం శాంతాయ నమః ఓం శ్రీమతే నమః ఓం దోర్దండ విక్రయాయ నమః ఓం పరాత్పరాయ నమః ఓం పరబ్రహ్మణే నమః ఓం శ్రీ విభవే నమః ఓం జగదీశ్వరాయ నమః.
ఇక తర్వాత సప్త శనివారాల వ్రత కథలు ఉంటాయి కదా మూడు, అవి చదువుకున్నానమాట. ఇక వెంకటేశ్వర స్తోత్రం చదువుకున్నాను.
కమలాకుచ చూచుక కుంకుమతో.
సో ఇలా నిర్విఘ్నంగా మూడవ వారం పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నాలుగవ వారానికి కూడా ఓపిక ఇవ్వమని, నిర్విఘ్నంగా జరిపించమని వినాయకునికి, వెంకటేశ్వరునికి, శనైశ్వరునికి దండం పెట్టుకున్నానన్నమాట. అలాగే పూజలో ఏమైనా తప్పులు దోషాలు ఉంటే మన్నించమని వేడుకున్నాను. ఇక కర్పూర హారతితో స్వామివారికి నీరాజనం ఇచ్చుకున్నానన్నమాట.
ఇక సాయంత్రం అయ్యేసరికి మన ఫేవరెట్ అయితే వచ్చేసిందండి ఆవు. సో ఆవు ఏదైనా స్వీకరిస్తే స్వామివారే స్వీకరించారేమో అన్నట్లుగా భావిస్తాను. ఇక అక్కడ బకెట్ పెడతాం కదా వాటర్, అక్కడైతే పక్షులు తాగుతూ ఉంటాయన్నమాట. ఇక ఆవు పరిగెట్టుకుంటూ వస్తుంటే భయపడి ఇంకా కింద పెట్టేశానమాట. సో శుభ్రంగా అది చక్కగా అరటిపళ్ళు ఇవన్నీ తినేసి వెళ్ళిపోయింది. ఇలా ఏదైనా పూజలు చేసుకున్నప్పుడు ఆవుకి పెడితే నాకు ఎందుకో ప్రశాంతంగా మనశ్శాంతిగా అనిపిస్తుంది అనమాట. సో ఇదండి సప్త శనివారాల వ్రతంలో మూడవ వారం నా పూజ. సర్వేజన సుఖినో భవంతు.